హాయ్ అండి. ఈరోజైతే నేను మీకు ఒక యూజ్ఫుల్ వీడియో చేసి చూపిస్తానండి. అదేంటంటే ఇవి చూసారు కదా, స్ట్రింగ్ లైట్స్. ఇవి మనం ఫెస్టివల్ టైంలో ఇంటికి డెకరేషన్ చేసుకుంటాం కదా. సో ఇవైతే లాస్ట్ ఇయర్ నేను క్రిస్మస్కి తెచ్చిన లైట్స్ అండి. ఇది నేను యూజ్ చేసిన తర్వాత అలానే తీసేసి ఒక పక్కన ఒక కవర్లో వేసి అలా పక్కకు పెట్టేశాను. మొత్తం చిక్కు పడిపోయాయి వైర్లు మొత్తం. సో ఈ వైర్లను మనం ఈ విధంగా మనం ఫెస్టివల్కి ముందే ఒకసారి చెక్ చేసుకొని లైటింగ్ వస్తుందా లేదా చూసుకొని ఈ విధంగా మనం మొత్తం చుట్టేసుకున్నామంటే మనకి మళ్ళీ యూస్ఫుల్గా ఉంటుంది. మళ్ళీ రీయూజ్ చేసుకోవడానికి మనకి కంఫర్ట్గా ఉంటుంది, ఇబ్బంది లేకుండా, వెంటనే ఎక్కువ టైం లేకుండా కొంచెం త్వరగా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా ఇలా చుట్టిన వాటిని నేను బైండింగ్ వైర్ తోటి, ఐరన్ వైర్ ఉంటుంది కదా, సో దాంతో అయితే ఈ విధంగా టై చేస్తున్నాను. ఇలా టై చేసి పెట్టుకుంటే మనకి మనం ఏ విధంగా చుట్టు పెట్టామో అలానే కదలకుండా ఉంటాయి. ఇంకా మనకి మళ్ళీ వాడుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది, చిక్కుపడకుండా నీట్గా ఉంటాయి. ఇంకా నా దగ్గర అయితే మొత్తం 4 కలర్స్ ఉన్నాయి. 4 కలర్స్ కూడా లైటింగ్స్ అనేవి పాడవలేదు, మంచిగానే వర్క్ అవుతున్నాయి. ఇంకా అన్నీ కూడా ప్రతిదీ కూడా నేను ఈ విధంగా ఈ వైర్ తోటి టై చేసి పెట్టుకున్నాను. మనం ఇలా రెడీగా పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే మనం వాడుకోవడానికి మనకి కంఫర్ట్గా ఉంటుంది, ఇబ్బంది లేకుండా. సో అందుకోసమనే నేను ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఇదైతే మనం లేడీస్ బ్యాగ్స్ వాడుతుంటాం కదా, Hand bags. ఇవి మనం ఏదో ఒకటి అందులో వేస్తుంటాము, కొంచెం వాడుతూ ఉంటాం కదా, డస్ట్ అనేది పట్టేసి బ్యాడ్ స్మెల్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది బ్యాగ్స్. సో మనం కనీసం 2 నెలలకు ఒకసారన్నా కొంచెం హాట్ వాటర్ తోటి క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటాయి, బ్యాడ్ స్మెల్ లేకుండా ఫ్రెష్గా ఉంటాయి. సో ఇదైతే స్లింగ్ బ్యాగ్. దీన్ని నేను లోకల్లో ఎక్కడన్నా చిన్న చిన్న షాపింగ్స్ ఏమన్నా ఉంటే కనుక అది యూజ్ చేస్తాను. నెక్స్ట్ ఈ బ్యాగ్ అయితే కొంచెం లాంగ్ టూర్ ఎటన్నా వెళ్ళినప్పుడు స్నాక్స్ కానీ, తర్వాత వాటర్ బాటిల్, కొన్ని థింగ్స్ వేసుకోవడానికి కొంచెం లుక్ వైజ్ కూడా స్టైలిష్గా ఉంటుందని ఈ బ్యాగ్ యూజ్ చేస్తాను.
ఈ బ్యాగ్ని అయితే డ్యూటీ పర్పస్ వాడతానండి.
మెడిసిన్స్ స్టోర్ చేసుకోవడానికి నాకు ఇది కంఫర్ట్గా ఉంటుంది ఈ బ్యాగ్. దీంట్లో మొత్తం 4 పౌచెస్ ఉంటాయి. సో ఏ మెడిసిన్ ఎందులో వేసుకుంటే నాకు త్వరగా దొరుకుతాయో ఐడియా ఉండే విధంగా నేను ఈ బ్యాగ్లో వేసుకుంటాను. ఇంకా ఇవేంటంటే ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ట్యాబ్లెట్స్ అడుగుతారు కదా, అలా కట్ చేసి ఇస్తుంటాం కదా, అలా ఇచ్చినప్పుడు ఇలా 1-2 ట్యాబ్లెట్స్ మిగులుతుంటాయి. సో ఇవి బ్యాగ్లో వేస్తే ఏంటంటే త్వరగా చేతికి దొరకవు. అలాగా ఇబ్బంది లేకుండా మనం ఒక జిప్లాక్ కవర్లో వేసుకున్నామంటే ఎవరైనా అడిగిన వెంటనే తీసివ్వడానికి వీలుగా ఉంటుంది, చేతికి త్వరగా దొరుకుతాయి. సో అందుకోసమని నేను ఇలా ఒక కవర్లో అయితే వేసేసుకున్నాను. సో బ్యాగ్స్ అయితే నేను ఈ విధంగా ఆర్గనైజ్ చేసి యూజ్ చేసుకుంటాను. నాకు ఏ సిచ్యువేషన్కి తగ్గట్లు, అంటే ఏ టైంకి ఏ బ్యాగ్ యూజ్ అవసరమో అలా నేను ఈ విధంగా సర్దుకొని ముందే ఇలా పెట్టుకుంటాను. సిచ్యువేషన్ని బట్టి నేను బ్యాగ్ అనేది సెలెక్ట్ చేసుకుంటాను. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.